Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. కొత్త ప్రభుత్వంతో తొలిసారి రైతు ఖాతాల్లో నిధులు జమ, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్. కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తొలిసారి రైతు ఖాతాల్లోకి నిధులు జమ కానున్నాయి. రైతులకు అందించే పీఎం కిసాన్ నిధులు ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేయనున్నారు. పదిహేడవ విడత కింద ఇరవై వేల కోట్లు పీఎం కిసాన్ నిధులు వారణాసిలో నిర్వహించే కార్యక్రమంలో ప్రధాని పాల్గొన్నారు. తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతు ఖాతాల్లోకి నిధులు జమ కానున్నాయి. పదిహేడవ విడత నిధులకు లబ్ధిదారుల అందించిన మొత్తం మూడు పాయింట్ ఇరవై నాలుగు లక్షల కోట్లు దాటుతుంది. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ గారు జూన్ పద్దెనిమిదిన వారణాసిలో పర్యటించనున్నారు. అదే సందర్భంగా ఇరవై వేల కోట్లను పీఎం కిసాన్ పథకం కింద పదిహేడవ విడత డబ్బులు విడుదల చేయనున్నారు. దీనికి ద్వారా దేశంలో తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతులకు లబ్ధి చేరుకోనుంది. నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పదిహేడవ విడత పీఎం కిసాన్ నిధులు విడుదలపై తొలి సంతకం చేశారు. జూన్ పద్దెనిమిదిన బటన్ నొక్కి రైతు ఖాతాలోకి పదిహేడు విడత పీఎం కిసాన్ డబ్బులు జమ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పీఎం కిసాన్ యోజన అమల్లోకి వచ్చింది. మూడు దశల్లో రైతుల ఖాతాల్లోకి ఆరు వేలు జమ చేశారు. ఇప్పటి వరకు పదకొండు కోట్ల మంది రైతులకు మూడు పాయింట్ నలభై లక్షల కోట్ల పంపిణీ చేస్తున్నారు. గతంలో ఈకేవైసీ పూర్తి చేయని రైతులు ఇతర టెక్నికల్ సమస్యల కారణంగా గత మూడు దఫాలు డబ్బులు తీసుకొని రైతులకు ఖాతాల్లోకి ఈసారి ఏకంగా ఆరు వేల జమ కానున్నాయి. వ్యవసాయ పద్ధతు పద్ధతుల్లో రైతులకు సహకారాన్ని అందించేందుకు కృషి సఖీలుగా శిక్షణ పూర్తి చేయనున్నారు. ముప్పై వేల మంది సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమాన్ని మోదీ సర్కారు ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.